హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా పెదనాన్న వాళ్ళు శంకుస్థాపన అయితే చేస్తున్నారనమాట. ఇంకా అక్కడికి వచ్చేసాము. మా అక్క అయితే నా కాళ్ళకైతే పసుపు రాస్తుంది అనమాట. వద్దంటున్నా అలా రాసుకోవాలంటే మంచిది అనమాట. ఇక్కడికి వచ్చేసి బిందెలకైతే వాటర్ పట్టి పసుపు కుంకుమ పెట్టి పూజించామన్నమాట. బొట్లు పెట్టి కంకణం కట్టి వాటర్లో అయితే కొంచెం పసుపు కుంకుమ వేసి పూలు అయితే వేసామన్నమాట. ఇంకా మా రిలేటివ్స్ వాళ్ళు అయితే ఇటుకీరాలకి మొత్తం 4 సైడ్స్ అయితే పసుపు రాసి బొట్లు అయితే పెడుతున్నారు ఒక 5 ఇటుకీరాలకి. ఆ ప్లేట్లో కనిపిస్తుంది కదా, అదైతే శంకు అనమాట. అది ఇప్పుడు శంకుస్థాపన గొంతు తీసాం కదా, ఆ గుంతలో అయితే పెట్టాలన్నమాట. ఇదిగోండి, అక్కడైతే ముగ్గులు పెట్టాము చుట్టూరు. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. కావాల్సినవి అయితే అన్నీ తెచ్చి అయితే అక్కడ పెట్టేశాము. గారు అయితే చుట్టూరు అయితే పసుపు నీళ్ళు అయితే చల్లాలంట, అందుకని అయితే చుట్టూరు అయితే చల్లేసి అయితే వచ్చారు. ఇంక ఇప్పుడైతే మా పెదనాన్న అయితే నిచ్చెన వేసుకుని అయితే దిగారనమాట. ఇంక ఇప్పుడైతే పసుపు నీళ్ళు చల్లాలి. ఈశాన్య మూల నుంచి అయితే స్టార్ట్ చేసి మళ్ళీ ఇంకా ఇప్పుడైతే ఆవు పాలు అయితే చల్లాలి. చల్లేస్తున్నారు చూడండి. తర్వాత పసుపు కుంకుమ కూడా వేయాలి. పసుపు కుంకుమ కూడా అంతేనండి, ఈశాన్య మూల నుంచి అయితే స్టార్ట్ చేసి వేయాలి.
అక్కడ పక్కన పెట్టుకోండి స్వామి. సుప్రసన్న భవంతు యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాముని తస్మై బ్రహ్మ చ బ్రహ్మా చ ఆయుః కీర్తిం ప్రజాం దదుః. ఆ పళ్ళెం పక్కన పెట్టుకోండి స్వామి. యజమానస్య ఆయుష్యాభివృద్ధ్యర్థే జపే వినియోగః.
నిమ్మకాయలు అయితే ఇంక టైం అవుతుందని అయితే ఇంక అయ్యగారు అయితే నేను కోసిస్తాను, నువ్వైతే పిండేసి అన్నారనమాట. అందుకని అయితే ఆయన అయితే పూజారి గారు కట్ చేసి అయితే పసుపు కుంకుమ అద్దయితే ఇస్తున్నారు. అవి ఆ నిమ్మకాయలు కోసినవి ఫస్ట్ ఈశాన్య మూల దిక్కుకు తిరిగి అయితే చూపించి అయితే పిండి వదిలేసేయాలన్నమాట. ఇప్పుడైతే అదే చేస్తున్నారు చూడండి.
పిండి వదిలేసేయండి. ఓం ఓం త్రాతా సూత్రమగవాధాత్మింద్ర ఓం నమో భగవతే ఇంద్రాయ ఓం ఓం ప్రాగ్భాగే ఇంద్రాయ నమః. తూర్పు ప్రాగ్భాగే ఇంద్రాయ నమః. ఓం తూర్పు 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 చూపించండి, తూర్పు చూపించండి.
ఈశాన్య దిక్కు అట్లా పిండి వదిలేసినాకైతే తర్వాత తూర్పు దిక్కుకైతే చూపించి అయితే పిండి వదిలేసేయాలి.
కర్ణయోస్థాని నేత్రం ఆగ్నేయ దిగ్భాగే అగ్నేయ నమః. ఆ మూలకి ఆ మూలకి ఆగ్నేయ అగ్నే నమః. ఓం ఉద్భవస్సువః. ఓం ఓం దక్షిణ దిగ్భాగం ఉద్భవస్సువః. ఓం ఓం భవస్సువః ఓం దక్షిణ దిగ్భాగే ఓం భవస్సువః ఓం నమో భగవతే రుద్రాయ దక్షిణ దిగ్భాగే
వచ్చేసి నిమ్మకాయలు అయితే ఇంకా పెట్టేస్తున్నారు అనమాట. శంకు అయితే మంచిదని అయితే అందరూ తాకేస్తున్నారు. అట్లా తాకాలన్నమాట. ఇంకా నిమ్మకాయలు అయితే అన్ని దిక్కులు అయితే పెట్టేస్తున్నాడు. టైం వచ్చేసి 10:28 అయిందనమాట. 10:30కి శంకుస్థాపన అయితే చేయాలి. ఇంకా అందుకని అయితే ఇంక ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నారు. ఇంకా గడపర తీసుకొని అయితే కొంచెం హోల్ అయితే పెట్టేసి శంకు అయితే నిలబెట్టాలి. కొంచెం అమృతం వేసి ఆవు పాలు, నవధాన్యాలు, బంగారు తీగ, వెండిది, ఇత్తడిది, రాగివి ఇట్లాంటి చిన్న చిన్నవి తీగలు అయితే అమ్ముతారనమాట. అవి తెచ్చి అయితే ముత్యాలు అన్నీ వేసేసి శంకునైతే ఎప్పుడైతే నిలబెట్టబోతున్నారు. శంకు అయితే నిలబెట్టేశారు ఫైనల్లీ. ఇప్పుడైతే శంకు మీద పసుపు కుంకుమ చల్లాలి, కొంచెం నవధాన్యాలు. మా అమ్మ అయితే కొబ్బరికాయ కొట్టమన్నారు అయ్యగారు. కొట్టేసి అయితే ఇంక శంకు మీద పడేటట్టు అయితే ఇక్కడైతే ఇంటి మొత్తం కొట్టాలనేసరికి మా తమ్ముడు కూడా కొట్టేసి అయితే నీళ్ళు అయితే కొబ్బరి నీళ్ళు పోస్తున్నారు అన్నమాట. శంకు మీద హారతి అయితే ఇస్తున్నారు. కిటికీరాళ్ళు అయితే ఆ 5 ఇందాక పూజించుకున్నాం కదా, అవి అయితే 4 సైడ్స్ 4 పెట్టి ఒకటైతే పైన క్రాస్గా పెట్టి అయితే సిమెంటు ఇసుకతో కలిపిన మాల అయితే 5 సార్లు వేయాలన్నమాట. అందుకని అయితే వేస్తున్నారనమాట. అక్షంతలు వేయాలంట. ఇప్పుడైతే 5 సార్లు అయితే మా పెదనాన్న చేత వేయించి మేస్త్రి అయితే ఇప్పుడే ఇస్తున్నారనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే ఇప్పుడు ఇందాక చూపించాను కదా, ఆ వాటర్ అయితే ఒక చుట్టూ అలా తిరిగి వచ్చేసి వాటర్ అయితే 5గురు ఆడపిల్లల చేత పోయిస్తారు మంచిదని. ఇప్పుడైతే పోస్తున్నారు కదా. వీళ్ళందరూ మా రిలేటివ్స్ అనమాట. ప్రసాదంకి వచ్చేసి పులిహార, వడపప్పు, పానకం అయితే ప్రసాదంగా పెట్టారు. మా పెదనాన్న వాళ్ళ ఇల్లు అయితే ఇదనమాట ప్రెసెంట్. పెద్ద జామ చెట్టు కూడా ఉందనమాట. మా అమ్మ అయితే నాకు జామకాయలు నేనైతే చూస్తుంది అనమాట, అవేమో అందట్లేదు. ఇది అక్కడైతే శంకుస్థాపన చేశారు. ఇది.